అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు. తిథి బహుళ దశమి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం ధనిష్ట నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి శతభిష నక్షత్రం. యోగం శుక్లం పగలు ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల వరకు, తదుపరి బ్రహ్మం. కరణం భద్ర పగలు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.